షాద్నగర్ ఏరియా చాదరగూడెంలో ఒక డాక్టర్ BAMS చేసినాడు, Bachelor of Ayurvedic Medical and Science అతనిది. అతని పేరు శివలింగం. ఇతను ఓన్లీ మగపిల్లలు మాత్రమే పుడతారు సంతానం లేని వాళ్ళకు అనేటువంటి కాన్సెప్ట్తో అతను ప్రచారం జరిగింది. ఆ విధంగా పేషెంట్ రావడం జరిగింది అనమాట. పేషెంట్ కాదు, అవసరం ఉండేటువంటి వాళ్ళు. ఇందులో పేషెంట్స్ ఏం లేదు. మగపిల్లోడే కావాలంటే అది ఇంటెన్షనల్ కోరిక అనమాట, డిజైర్స్. సో కాబట్టి ఇతని దగ్గరకు వచ్చినప్పుడు ఇతను ఫస్ట్ ఏమంటారు, నేను చెప్పిన చోటే మీరు డయాగ్నోసిస్ చేసుకోవాలా అని అంటారు. ఆ విధంగా అక్కడి నుంచి తీసుకున్న తర్వాత దానికి 34,000 ఏమిటికి టెస్టులకు. ఆ తర్వాత ఇతని ఫీజు సపరేటు. తర్వాత వెంటనే 15,000 కట్టాలా, మళ్ళీ remaining balance within 1 week లోపల కట్టాలంట. ఆ విధంగా మెడిసిన్ రాస్తానే ఉంటాడు. లాస్ట్కు ఎన్ని రోజులైనా అవ్వదన్నమాట. అయితే ఈ విధంగా వాళ్ళే పేషెంట్లే, పేషెంట్ గారు కావాల్సినటువంటి కస్టమర్సే తిరిగి తిరిగి వాళ్ళంతా వాళ్ళే విసుగు చెందారు. అయితే వన్ ఆఫ్ the customer ఏం చేసినారంటే, ఇట్లా ఎందుకు జరుగుతుంది, వీళ్ళేమో సెకండ్ ఒపీనియన్కు ఇంకో డాక్టర్ దగ్గర పోయినాడు. ఆ డాక్టర్ దగ్గరికి పోయిన తర్వాత అక్కడ అసలు అతను BAMS, Bachelor of Ayurvedic Medicine Medical and Science చదివినప్పుడు, మెడిసిన్ అండ్ సైన్స్ చదివినప్పుడు ఈ అలోపతి ట్రీట్మెంట్ ఎలా చేస్తాడని చెప్పి ఆ విధంగా అతన్ని పట్టుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత అదంతా కూడా కేసు అంతా కూడా చీటింగ్ చేస్తున్నాడు ప్రజలను అని చెప్పి కేసు రిజిస్టర్ చేసి ఇట్లాంటి వాటి నేరాలకు దగ్గర దగ్గర పనిష్మెంట్స్ అప్ టు 2 years వరకు ఉందన్నమాట, ప్లస్ ఫైన్. కాకపోతే రెండు కూడా ఇచ్చు. ఇది కాకుండా ఇకపోతే ఇక రిజిస్ట్రేషన్, ఇతను డాక్టర్ BAMS medicine science ఉంది కదా, దాని కింద ఇతని డాక్టర్ రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సిల్ అవుద్ది కంప్లీట్గా. ఇంకా జైలుకు కూడా పోవడానికి కూడా అవకాశం ఉంటుంది అంట. ఇకపోతే ఫస్ట్ రిమాండ్ అనేది 14 డేస్ ఉంటుంది. ఆ తర్వాత అది పరిస్థితిని బట్టి పెంచుతారు. దీనిలో ఇవి స్మాల్ అఫెన్సెస్ కాబట్టి, అంటే పనిష్మెంట్ బిలో 7 years అయితే ఈవెన్ పోలీస్ స్టేషన్లో 41A notice కూడా ఇవ్వడానికి ఉంటుంది. అది సుప్రీంకోర్టు చెప్పింది అర్నేష్ కుమార్ కేసులో. కాబట్టి డాక్టర్ గారి అది డాక్టర్ రిజిస్ట్రేషన్ ఉందిగా BAMS, అది కూడా పోవడానికి అవకాశం ఉంది.